నెల్లూరులో మాఫియా డాన్ అరుణగా చెప్పబడుతున్న, మీడియాచే కీర్తింపబడుతున్న అమ్మాయిని ఒకసారి మనం పరిశీలిస్తే, ఈ అమ్మాయి గూడూరుకు చెందిన ఒక దళిత కుటుంబానికి చెందిన మహిళ. ఈ అమ్మాయి ఏదో కారణం చేత జైలు జీవితం గడపడం, అక్కడ జైల్లో ఉన్న శ్రీకాంత్, అలివేటి శ్రీకాంత్ సన్ ఆఫ్ మునిరత్నం, ఆయనతో పరిచయం కావడం, అక్కడి నుంచి ప్రేమాయణం కొనసాగి ఆయనకి ప్రధాన అనుచరులా కొనసాగి ఆయన జీవిత ఖైదులో జైల్లో ఉండడం, ఈమె బయట రావడం, ఆయన తరఫున ఈయన ఈమె అన్ని చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఏకంగా ఒక డాన్, మాఫియా డాన్గా అవతరించిందని అందరూ చెప్తున్నారు. ఆమె మాఫియా డానో కాదో కానీ మీడియా మాత్రం మాఫియా డాన్ చేసేసింది. ఇప్పుడు ఒక మనిషి పైన ఆరోపణలు వచ్చినా దాన్ని చూడడానికి ఆమె క్రైమ్ చేసింటే పోలీస్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది, మనకి రాజ్యాంగం ఏర్పాటు చేసిన వ్యవస్థ ఉంది. వాళ్ళు దాని మీద పరిశోధన చేస్తారు, తర్వాత న్యాయస్థానాల్లో పెడతారు, న్యాయస్థానం ఏం చేసిందా లేదా అని నిర్ణయిస్తారు. న్యాయస్థానాలతో పని లేదు, పోలీసులతో పని లేదు, మనమే విచారణలు, మనమే శిక్షలు, మనమే డాన్లుగా కూడా చేసేసారు. రాత్రికి రాత్రే అమ్మాయి డాన్ అయిపోయింది. వాస్తవంగా జరిగింది ఏమంటే, ఆ అమ్మాయికి 2013లో భర్త చనిపోయాడు, ఒక కుమారుడు కూడా ఉన్నాడు. తల్లిదండ్రులతో కలిసి ఉంటాను, ఒక చెల్లెలు ఏదో కష్టపడుతుంటే మేమంతా బతుకుతున్నామని ఏదో చెప్తుందామా, అదంతా కాదు. ఈమె శ్రీకాంత్ జైల్లో 2022లో పరిచయం ఏర్పడ్డాక ఆమె దశ తిరిగిపోయింది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. శ్రీకాంత్ అనే వ్యక్తి ఒక బార్ మేనేజర్ని కొడతాడు. అంటే వాడిని ఏదో హత్య చేసేటప్పుడు ఈయన కూడా ఆడు ఉన్నాడు, మా వాడు మంచోడు అని ఆమె చెప్తుంది, కానీ అది తప్పు. మొత్తం సూత్రధారి శ్రీకాంత్ కాబట్టి ఒక బార్ మేనేజర్ని కొట్టి చంపిన కేసులో ఆయనకి జీవిత కారాగార శిక్ష పడింది. నెల్లూరు జైల్లో ఉన్నాడు. ఎప్పుడు 2010లో అరెస్ట్ అయ్యాడు ఆయన. 2010లో అరెస్ట్ అయితే తర్వాత 2014లో జైలు నుంచి తప్పించుకునేశాడు. తర్వాత ఈ వ్యవహారము 4.5 సంవత్సరాలు బయట ఉన్నాడు ఆయన. ఆ దశలో చాలా నేరాలు చేశాడు. తప్పించడం వెనుక కూడా రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది, జైలు అధికారుల ప్రమేయంతోనే ఆయన బయట వచ్చాడు. 4.5 సంవత్సరాలు జలసాలుగా చేసి అరాచకాలన్నీ చేసి సుప్రీంకోర్టు వరకు ఈయన కేసుని తీసుకెళ్ళి అక్కడ సాధ్యం కాదు, నువ్వు లొంగిపోతేనే నీకు ఏదన్నా పెరోలు శిక్ష తగ్గే అవకాశాలు ఉంటాయి అని వాళ్ళు అడ్వకేట్లు సలహా ఇచ్చాక ఈయన మళ్ళీ 4.5 సంవత్సరం తర్వాత వచ్చి ఆయనంతటా ఆయనే లొంగిపోయాడు. ఎట్లుంటుందంటే ఈ వ్యవస్థలో రాజకీయ నాయకుల సపోర్ట్ ఉంటే ఏమైనా జరిగిపోతాయి. జైల్లో ఉన్నా రాచమర్యాదలే. ఈయన జైల్లోనే ఉండి మొత్తం సెటిల్మెంట్లు, మొత్తం దందాలు, ఇంకా హత్యలు కూడా ఎన్ని చేశాడు ఏంటో అవన్నీ విచారణలో రావాల్సింది. రాజకీయ నాయకులకి ఈయన పెద్ద ఆరాధ్య దైవం అయిపోయాడు. 3 జిల్లాల్లో ఇతని ప్రభావం ఉంది. తిరుపతి, నెల్లూరు, అటు ప్రకాశం కూడా విస్తరించింది ఈయన వ్యవహారం. సో ఈయన నీడలోనే ఈ అమ్మాయి అరుణ అనే అమ్మాయి ఎదిగింది. చాలా కార్యక్రమాల్లో ఈ అమ్మాయి ప్రమేయం ఉండే అవకాశం ఉంది, లేకుండా పోయే మార్గ అవకాశం ఏమీ లేదు. అయితే ఈ శ్రీకాంత్ వచ్చి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రధాన అనుచరుడు. ఈ ఈ ఈ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఉండే ఒక మాఫియా ముఠాలు నెల్లూరుని భయకంపితులు చేసేస్తాయి. సో ఆ క్రమంలోనే ఈ అమ్మాయి కూడా శ్రీకాంత్ ప్రధాన అనుచరురాలుగా ఈమెకి పేరు వచ్చేసింది. ఎంతవరకు వచ్చిందంటే ఈ అమ్మాయి వైసీపీ వాళ్ళు ఉంటే ఆ వైసీపీ వాళ్ళందరితో సంబంధాలు ఉంటాయి, అందరికీ కండువాలు కప్పేస్తుంది, శాలువాలు కప్పేస్తుంది, బొకేలు ఇచ్చేసి ఫోటోలు దిగేస్తుంది. ఇంకా జరిగే పరిక్రమాలు అన్నీ జరిగిపోతుంటాయి. ఈ క్రమంలో నాయకులు అన్నీ ఉంటే ఆటోమేటిక్గా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఎవరైనా ఆటోమేటిక్గా వాళ్ళకి అదే పని చెప్పిన మాట వింటారు. ఆ క్రమంలో ఆమె అంతా భారీగా చేసేసింది లాలూచి పనులు, అందులో అనుమానాలు తావులేదు. అయితే ఈ నేరమయ సంఘటనలో కూడా ఈ అమ్మాయి పేరు వినిపించింది. ఆ రజనీష్ అనే ఒక అబ్బాయి ఈ శ్రీకాంత్కి ప్రధాన అనుచరుడు, ఢిల్లీకి లాయర్ల దగ్గరికి తిరిగాడు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు. వాడికి బెదిరింపులు, వాని ఫ్రెండ్ వాళ్ళ నాన్నని చంపేపించాడంటే ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి జైల్లోనే ఉండి ఎంత నేర సామ్రాజ్యమో చూడండి. సో ఆ అబ్బాయి వీనికి భయపడి వీడు చంపేస్తాడని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంత జరిగితే వైసీపీ హయాంలో అరుణ రాష్ట్ర కార్యదర్శిగా ఒక పోస్ట్ కూడా సంపాదించేసింది. అంటే ఏ స్థాయిలో ఆ అమ్మాయికి ఇది వచ్చింది చూడండి. ఇది కేవలం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆశీస్సులతోనే. అంటే ఈ శ్రీకాంత్ అనేవాడు రౌడీ షీటరు, కోటంరెడ్డికి తిరుగులేని అనుచరుడు, ఆత్మ బంధువుడు. ఆ అమ్మాయి చెప్తుంది, నేను శ్రీకాంత్ 100% ప్రేమిస్తే శ్రీకాంత్ నన్ను 50% ప్రేమించాడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇంకో 50% ప్రేమిస్తాడు, ఆయన కోసం ఏమైనా చేస్తాడు, ఆయన కోసమే జైల్లో బతుకుతూ ఉన్నాడు ఇంకా ఆయన అని చెప్తున్నాను. సో శ్రీధర్ రెడ్డి ప్రమేయంతోనే ఈ మాఫియా రాజ్యం మొత్తం అనేది ఎదిగినట్లుగా మనకు వినిపిస్తోంది. వైసీపీ నాయకులు కూడా అదే చెప్తున్నారు, వాళ్ళు వీడియోలు అంతా చెప్తున్నారు. ఇంకోటి ఏమంటే ఇప్పుడు ఆయన వైసీపీలో నుంచి వచ్చాక ఈ బ్యాచ్ అంతా కూడా టీడీపీ వైపు జంప్ అయిపోయింది. ఆ క్రమంలోనే మళ్ళీ లెటర్ల రామాయణం అంతా పోయి పెరోల్ వరకు వెళ్ళిపోయి అందరూ ఇరుక్కున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరో మాకు తెలియదు, మాకు అమ్మాయికి సంబంధం లేదు, ఆ అమ్మాయి వైసీపీ అమ్మాయిని వీళ్ళు చేతులు తుడిచేసుకుంటున్నారు. వెంటనే అమ్మాయి మీద ఒక కేసు పెట్టడం, ఆయన శ్రీకాంత్ని వైజాగ్లో పెట్టేసేయడము, ఈ అమ్మాయిని కేసులు పెట్టడము, ఆ దందా ఈ దందా. అధికారం ఉన్నప్పుడు కేసులు పెట్టాలనుకుంటే కొదవేమన్నా ఉంటుందా? ఈ వ్యవహారం అంతా ఏం జరుగుతుంది? సంబంధాలు అందరికీ ఉన్నాయి, ఆ అమ్మాయి వ్యవహారం అన్ని పార్టీల వాళ్ళతో ఉంది. ఈ వ్యవహారాలు బయట రాకుండా ఉండేదానికి మొత్తం అంతా కేసులు పెట్టి అదిమేశారు. అమ్మాయి దగ్గర ఇంకో ఫోన్ ఉంది అని. దీనికి తోడు మహానుభావులు అయిపోయినారు మన మీడియా వాళ్ళు. ఇంటరాగేషన్ లీలే చేస్తాడు. ఒక ఆయన చెప్తున్నాడు, ఓ ఓ ఆ అంటుందంట, ఊ అందంట. ఏమయ్యా ఇదేం జర్నలిజం అయ్యా, కొద్దిగానే విలువలు లేవా? ఆ అమ్మాయి చేసిందో లేదో ఆ విచారణలో తేలని మనకెందుకు అంత తొందర, హుందాగుంటే బాగుంటుంది కదా. జర్నలిజాన్ని ఎట్లా చేసేసారంటే వర్గీకరించేశారు. అది ఆ పార్టీ, ఇది ఈ పార్టీ. ఆడ ఒక చిన్న లీక్ తీసుకునేది, దాన్ని ఎత్తుకొని ఆకాశానికి ఎత్తేసింది. మనమే నిర్ణయించేస్తాం మంచిలా చెడ్డాలా డాన్లో వీళ్ళు ఏముండవు మనకి, మనమే ఒక దాన్ని ట్యాగ్ చేసి పెట్టేస్తాం. ఇప్పుడు వైసీపీ హయాంలో వనిత హోంమంత్రిగా ఉండగా 27/1/2024 నుంచి 13/3/2024 వరకు 45 రోజులు పెరోల్ వచ్చింది.
ఈ పెరోల్ వెనకుండే పంచాయతీ కూడా తేలాల. తర్వాత వీడు శ్రీకాంత్ బయట వచ్చాక 4.5 సంవత్సరంలో ఏమేం నేరాలు చేశాడు? అసలు వాడు జైల్లోనే ఉంటేనే పెద్ద సామ్రాజ్యాన్ని నడిపిస్తున్నాడు. జైలు నుంచే లెటర్లు రాస్తాడు, జైలు నుంచి ఫోన్ చేసి వార్నింగ్లు ఇస్తున్నాడు. సో వాడి నేరమయ సంఘటన మొత్తం దీని మీద ఒక మంచి అధికారితో ఒక టీంతో ఎంక్వైరీ చేయిస్తేనే చాలా విషయాలు బయటలోకి వస్తాయి. తర్వాత పెరోల్ విషయాన్ని చూస్తే, పెరోల్ అనేది ఒక జీవిత ఖైదీ, వాడు నిర్బంధింపబడి ఉంటాడు, చేసిన తప్పుకే కావచ్చు. మనకు సిఆర్పిసిలో 432 సెక్షన్ ప్రకారము అవకాశం ఉంది. ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ 473 ప్రకారం కూడా దాన్ని అప్గ్రేడ్ చేశారు, వాళ్ళకి అవకాశం ఉంది. అయితే పరిస్థితులు బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి, అధికారుల నుంచి తీసుకునే నివేదికలు బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. మనకు ఇట్లాంటి ఏమి లేకుండా నేర సామ్రాజ్యాన్ని, అండర్ గ్రౌండ్ సామ్రాజ్యాన్ని స్థాపించేట్టుగా మన రాజకీయ నాయకులు చేసి పెట్టేశారు. ఇది ప్రజలకు చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఆ అమ్మాయి అరుణ అనే అమ్మాయి, ఆమె డానా కాదా అనేది పోలీస్ వ్యవస్థ తేల్చాలి, ఆధారాలతో సహా తేల్చాలి. మీడియా కాదు, నాయకులు కాదు. నాయకులు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం మీకు అది ఉద్యోగం. అది ఆ పోలీస్ వ్యవస్థ నిజాయితీగా వ్యవహరించాలి. అక్కడ ఎస్పీ కృష్ణకాంత్ ఉన్నాడు, మంచి వ్యక్తే. అయితే వాస్తవాలు బయట తీసేంత శక్తి ఉందో లేదో ఆయనకి తెలియని పరిస్థితి మనకి. ఎందుకంటే గవర్నమెంట్ ప్రభావాలు ఉన్నప్పుడు వాస్తవాలు బయటకు రాలేదు. కాబట్టి ఇది స్వచ్ఛందమైన దర్యాప్తు జరిపితేనే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది, సమాజానికి కూడా మేలు జరుగుతుంది. ఈ వ్యవహారంలో సమాజ దృష్ట్యా, సమాజ శ్రేయస్సు కోసం మీడియా సంయమనం పాటించాల్సి ఉంది. ఓపికగా ఉండాలి, వాస్తవాలే చెప్పాలి. ప్రజల్ని భయకంపితులు చేసే విధంగా, భయభ్రాంతులు చేసే విధంగా మన సమాచారం ఉండకూడదు. మేలు జరగాలి. ఈ విషయాన్ని మీడియా గుర్తుంచుకుంటే ఈ వ్యవస్థ బాగుంటుంది.